అందరికీ నమస్కారం. ఈరోజు వార్తా విశేషాల్లో శ్రీ జోగులాంబాదేవి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో ఈరోజు ఆరవ రోజు కాత్యాయని దేవి అలంకారంలో జోగులాంబ అమ్మవారు దర్శనమిచ్చారు. ఈరోజు దైవ దర్శనంలో ప్రముఖులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సతీమణి శ్రీమతి గీతా గారు, వారి కుమార్తె అల్లుడు ఉభయ ఆలయాలను దర్శించుకున్నారు. స్వామివారికి అభిషేకాలు, అలాగే అమ్మవారి సన్నిధిలో త్రిశతర్చన పూజలు నిర్వహించారు. వీరితో పాటు అలంపూర్ మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, గద్వాల జిల్లా జెడ్పీ చైర్పర్సన్ సరిత తిరుపతయ్య ఉన్నారు. అలాగే మహబూబ్నగర్ జిల్లా కలెక్టర్ విజేంద్ర బోయ్ ఐఏఎస్ ఉభయ ఆలయాలను దర్శించుకున్నారు. వీరందరికీ ఆలయ కార్యనిర్వహణాధికారి, పాలక మండలి సభ్యులు దేవస్థానం తరపున ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి అర్చకుల చేత తీర్థప్రసాదాలు అందించి ఆశీర్వచన మండపంలో శేషవస్త్రంతో వీరిని సత్కరించారు. ఈ వీడియోను పూజా కార్యక్రమాలు చివరి వరకు వీక్షించండి. తదుపరి వీడియోలు వీక్షించడానికి శ్రీ జోగులాంబ టెక్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లంబస్తనీం వికృతాక్షీం ఘోరరూపాం మహాబలాం ప్రేతాసన సమారూఢాం జోగుళాంబాం నమామ్యహం. నా పేరు వేముల విక్రాంత్ శర్మ. నేను ఇక్కడ అమ్మవారి ఆలయంలో అర్చకునండి. మనకుండే పద్దెనిమిది శక్తి పీఠాల్లో ఐదో శక్తిపీఠంగా అలంపుర క్షేత్రంలో వెలిసిన శ్రీ జోగుళాంబ అమ్మవారి యొక్క శరన్నవరాత్రి ఈరోజు ఆరో రోజుకు చేరుకున్నాయి. మనము చండీ సప్తశతి చెప్పిన విధానంగా నవదుర్గా స్వరూపంలో ఇక్కడ అమ్మవారి యొక్క ఆరాధన చేస్తాము. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండే చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనీతి చ. ఈరోజు కాత్యాయని స్వరూపంలో అమ్మవారి యొక్క ఆరాధనలు జరుగుతున్నాయి. ప్రాతకాలంలో అమ్మవారికి ఆవాహితా దేవతా హోమాలు, కలశస్థాపనకి ఆవాహితా దేవత హవనాలు ఇవన్నీ పూర్తయ్యాయండి. అమ్మవారికి మహామంగళహారతి, మధ్యాహ్నం అపరాహ్న నివేదన కూడా పూర్తయింది. ఇప్పుడు ప్రదోషకాలంలో అమ్మవారికి కాత్యాయని స్వరూపంగా సువాసిని, అలాగే కాత్యాయని స్వరూపంలో కుమారీ పూజలతో పాటు కాత్యాయని దేవి స్వరూపంలో జోగుళాంబ అమ్మవారి యొక్క అర్చన పూర్తయింది. కొలువు పూజ అనంతరం అమ్మవారికి చతుర్విధ స్వస్తి ఉంటుంది. చతుర్విధ స్వస్తి అనంతరం ఈ రోజు యొక్క ఆరవ రోజు యొక్క కార్యక్రమాలు ముగుస్తాయి.